Dear friends, Kathamrutha lahari కి సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ ధారావాహిక 40th part అంటే last episode వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. ఉదయం 6ంటికి సుబ్బరాజు గౌరమ్మను హనుమంతును వెంట పెట్టుకుని వచ్చి, విజయబాబు జాడ ఏమైనా తెలిసిందా సార్? మీకు ఫోన్ చేశారా? ఆదుర్దాగా అడుగుతుంటే అందరికీ ఏమోలో మినుకు మినుకుమంటున్న ఆశ కాస్త అడుగంటింది. సారథి లేదన్నట్లు తలూపగానే అతను, రాత్రి నాకు కాల్ చేసి లిఫ్ట్ చేసేలోపే కట్ చేశారు చూడండి అంటూ మొబైల్ చేతిలో పెట్టాడు. సారథికి ఆ కాలు ప్రమాదం జరగకముందో తర్వాత చేసిందో అర్థం కాక పెదవి విరుస్తుంటే గౌరమ్మ, బాబుగారు అర్ధరాత్రి నేను నిద్రలో ఉండగా ల్యాండ్ ఫోన్ మోగినట్టు అనిపించింది, బాబే చేసుంటాడు, పాపిష్టిదాన్ని నేనే అది కలో నిజమో అర్థం కాక లేవడానికి బద్దకించి పడుకుండిపోయాను. ఇంత ఘోరం జరుగుతుందనుకోలేదు. అమ్మగారికి అయ్యగారికి బాబును కంటికి రెప్పలా చూసుకుంటానని మాటిచ్చాను. ఇప్పుడు వాళ్ళకి నేనేం చెప్పాలిరా దేవుడా అంటూ బోరున ఏడవసాగింది. అది చూసి వెంకీ ఏడుపు తారస్థాయికి చేరింది. సుబ్బరాజు హనుమంతు ఖిన్నవదనాలతో తల మీద చేతులు పెట్టుకుని ఉస్సురంటూ నేల మీద చతికిలబడ్డారు. ఎవ్వరి మొహాల్లోనూ కత్తివేటుకు నెత్తురు చుక్క లేకుండా పోయింది. ఏ క్షణం ఎలాంటి దుర్వార్త వినాల్సి వస్తుందోనని ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని చూస్తుండగా 10 గంటల తర్వాత గేటు ముందు ఏదో కారాగిన శబ్దం వినిపించింది. అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి తలెత్తి చూశారు. చిదిరిన క్రాఫు, నలిగిన బట్టలతో క్యాబ్ దిగుతున్న విజయ్ని చూడగానే అందరికీ పోయిన ప్రాణాలు తిరిగొచ్చినట్లయింది. వెంకీ ఒక్క పరుగున గేటు దగ్గరికి వెళ్ళి అంకుల్ అంటూ అతన్ని బల్లిలా కరుచుకుపోయాడు.
సుమకైతే ఆనందంతో నోట మాటే రాలేదు. దాదాపు అక్కడున్న అందరి పరిస్థితి అలాగే ఉండటం చూసి విజయ్, వచ్చేశాను కదా, ఇంకా కంగారెందుకు, అందరు రిలాక్స్ అయిపోండి నవ్వుతూ అన్నాడు. సారథి విజయ్ చేతులు పట్టుకుని సంభ్రమంగా చూస్తూ, thank God, ఇంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు. మీకేమైందోనని రాత్రి నుంచి అందరం ఎంత టెన్షన్ పడుతున్నామో తెలుసా అనగానే విజయ్ తల అడ్డంగా ఊపి, నాకేం కాలేదండి బాబు, మీకు అసలు విషయం తెలియక అంతలా కంగారు పడ్డారంతే. నా టైం బాగుండి నేను ఆ ఫ్లైట్ మిస్ అయ్యాను. 2 డేస్ నుంచి నాకు హెల్త్ అంతగా బాగోలేదు. కానీ ఇంపార్టెంట్ మీటింగ్ వెళ్ళక తప్పలేదు. అక్కడ హోటల్ తిండి పడక ఈవినింగ్ మీటింగ్ నుంచి రాగానే వామిటింగ్స్ అయ్యి చాలా డల్గా అనిపించింది. అందుకే టికెట్ క్యాన్సిల్ చేసి నైట్ అంతా రెస్ట్ తీసుకుని మార్నింగ్ ఫ్లైట్లో వచ్చాను. అది చెప్పాలనే సుబ్బరాజుకి గౌరమ్మకి కాల్ చేశాను. మంచి నిద్రలో ఉన్నారేమో, ఇద్దరూ లిఫ్ట్ చేయలేదు. నాకు ఆ ప్రమాదం గురించి ఫ్లైట్ దిగాకే తెలిసింది. శివుడాజ్ఞ లేకుండా చీమైనా కుట్టదంటారే, అలాగే నేను ఆ ప్రమాదం నుంచి తప్పించుకోగలిగానని చెప్పగానే అందరూ ఆనందంగా ఊపిరి పీల్చుకున్నారు. అవును బాబు, ఆ ఫ్లైట్ తప్పిపోవడం నిజంగా భగవంతుడి దయే. కాబట్టే వసు కడుపు చల్లగా నువ్వు క్షేమంగా బయటపడ్డావు. ఇప్పుడు మా అందరి మనసులు కుదురపడ్డాయి అంటూ విమలమ్మ కన్నీటి పర్యంతం అయింది. జగదంబ కోడలి భుజం తట్టి, నేను ముందే చెప్పాను కదా విమల, నా మనవరాలు మహర్జాతకురాలని, నువ్వే అనవసరంగా భయపడ్డావు. పైగా అరచేతిలో ఆయుష్ రేఖ చూశావా, జర్రిపోతులా ఎంత పొడుగుందో, దాన్ని బట్టే చెప్పచ్చు నా మనోడి ప్రాణాలకు 100 ఏళ్ల పాటు ఎలాంటి ఢోకా ఉండదని ఘంటాపదంగా చెప్పింది. ఆవిడ జ్యోతిష పరిజ్ఞానానికి నవ్వుతూనే విజయ్ కళ్ళు ఆసక్తిగా ప్రియ కోసం వెతకడం గమనించి, శాంతి, విజయ్ గారు మీ మొండిఘటం అదిగో ఆ రూమ్లో ఉంది. రాత్రి టీవీలో ఫ్లైట్ కూలిపోయిందన్న వార్త విన్నది మొదలు దాని మనసు మనసులో లేదు. తెల్లవార్లు ఏడుస్తూనే ఉంది. తన్ని ఓదార్చడం మా ఎవరి వల్ల కాలేదు. మిమ్మల్ని చూస్తేనే అది మళ్ళీ మామూలు మనిషి అయ్యేది. వెళ్ళి కాస్త ధైర్యం చెప్పండి అంది. విజయ్ ఒక్క క్షణం తెల్లబోయి, ఓ my God, మీరేంటి శాంతిజీ సడన్గా ఇంత షాక్ ఇచ్చారు? వితిన్ 24 అవర్స్ మీ ఫ్రెండ్లో అంత చేంజ్ ఎలా వచ్చినట్టు? బాప్రే, అన్బిలీవబుల్, మైండ్ బ్లోయింగ్ నవ్వుతూ భుజాలెగరేసి రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. మోకాళ్ల మీద తలవాల్చి దిగులుగా కూర్చున్న ప్రియం చూడగానే అతడి పెదవుల మీద చిరు దరహాసం లాస్యం చేసింది. అడుగులు అడుగేసుకుంటూ దగ్గరికి వచ్చి, ప్రియా డార్లింగ్, శాంతి గారు నువ్వేంటో చెప్పేశారు. ఇప్పుడు నాకెంత హ్యాపీగా ఉందో తెలుసా? నువ్వంతా టెన్షన్ పడాల్సిన పనేం లేదు. I'm safe ఆమెకి మాత్రమే వినిపించేంత మంద్రస్థాయిలో చెప్పాడు.
ఈ ప్రపంచంతోనే తనకు సంబంధం లేనట్టు శూన్యంలోకి చూస్తున్న ప్రియ అదిరిపడి తలెత్తి చూసి అది కలో నిజమో అర్థం కాక అయోమయంలో పడిపోయింది. ఏంటి గుమ్మంలో అడుగు పెట్టగానే చిరునవ్వుతో స్వాగతం పలుకుతావనుకుంటే మలేరియా పేషెంట్లా ఇంత డల్గా దర్శనమిచ్చావు? ఆ రోజు నువ్వు మా ఇంటి నుంచి అంత కోపంగా వెళ్ళిపోయేసరికి టెన్షన్తో హెడేక్ పట్టుకుని ఇప్పటికీ తగ్గలేదు తెలుసా? నీ చేత్తో మంచి కాఫీ తాగితే కానీ రిలీఫ్ దొరికేలా లేదు. అర్జెంటుగా ఒక కప్పుకు స్ట్రాంగ్ కాఫీ ప్లీజ్, సుతిమెత్తగా రిక్వెస్ట్ చేశాడు. అయినా అనుమానం తీరనట్టు ప్రియ కళ్ళింత చేసి చూస్తూ, మీరు నిజంగా మీరేనా? ఇదంతా నా భ్రమ కాదు కదా? దిగ్భ్రాంతిగా అడిగింది. విజయ్కి ఆమె ఇంకా కన్ఫ్యూజన్లోనే ఉందని అర్థమై నవ్వుతూ, హలో మేడం, నువ్వు అనుకున్నట్లు దయానో భూతానో కాదు. I am Vijay, son of the great Phanibhushan Rao. ఇంకా నమ్మకం కుదరకపోతే ఓసారి నా కాళ్ళకేసి చూడు. దెయ్యాలకి పాదాలు వెనక్కుంటాయని చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది. నావి మామూలుగానే ఉన్నాయి కదా, సో ఇది కలగాదు నిజం. ఇకనైనా ఆ మొహంలో ఎక్స్ప్రెషన్స్ మార్చి స్మైల్ ప్లీజ్ అంటూ చనువుగా భుజం తట్టి, అయినా నువ్వేంటి ఎప్పుడు ఝాన్సీ రాణి రుద్రమదేవి లెవెల్లో పోసుకొట్టేదానివి? ఆ ధైర్యం అంతా ఏమైంది, ఇంతలా భయపడిపోతున్నావు? కానీ దేవిగారికి ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా మరి ఈ రేంజ్లో ఉంటే నాకు ముందు ముందు చాలా కష్టం సుమా. అల్లరిగా నవ్వుతున్న ఆ పెదవులు, చిలిపితనం చిందులేస్తున్న కళ్ళు ప్రియను ఈ లోకానికి రప్పించాయి. మరుక్షణమే విజయ్ గుండెల మీద వాలిపోయి, మిమ్మల్ని మళ్ళీ చూస్తాననుకోలేదు. ఈరోజు మీరు కనపడకపోయి ఉంటే నా ఊపిరి ఆగిపోయి ఉండే తెలుసా? దుఃఖం, సంతోషం కలగలిసిన కన్నీళ్లు ముత్యాల్లా చెక్కిళ్ల మీదకి జాలువారాయి. ఓ my God, నీ గుండె అంత త్వరగా ఆగిపోతే నా పరిస్థితి ఏంటి? రేపు పెళ్ళయ్యాక అదిగో ఆ పక్కింటి ఆవిడ చూసి నవ్వుతున్నావు, ఈ ఎదురింటి ఆంటీతో మాట్లాడావంటూ రోజు 1.25 లక్ష అనుమానాలతో నన్ను చంపేయాలి కదా. అతడు హాస్యంగానే అన్న ప్రియమొహం మాత్రం చిన్నబోయింది. నాకు తెలుసు మీరు నా గురించి ఏమనుకుంటున్నారో. మీ విషయంలో నాది పొరపాటే ఒప్పుకుంటాను. కానీ ఆచారాలను సాంప్రదాయాలను తూచా తప్పక పాటించే సగటు మధ్యతరగతి ఆడపిల్లను. పైగా నా కంటపడ్డ దృశ్యాలు అలాంటివి కాబట్టే ఏదో ఊహించుకుని అపార్థం చేసుకున్నాను. అంతే తప్ప అసూయ, అనుమానం నా నైజం కాదు. కావాలంటే మా అమ్మను బామ్మను అడగండి, నేను ఎలాంటి దాన్నో మీకే తెలుస్తుంది. తన మాటలకు ఆమె హర్ట్ అయిందని అర్థమై విజయ్ తేలిగ్గా నవ్వేసి, సారీ డియర్, నిన్ను ఆట పట్టించాలని సరదాగా జోక్ చేశానంతే, టేక్ it easy. భర్తని అతిగా ప్రేమించే భార్యలకే ఇలాంటి చిన్న చిన్న అనుమానాలు ఉంటాయని మా అమ్మ చాలాసార్లు చెప్పింది. అది 100% కరెక్ట్.
ఓ గొప్ప నగ్న సత్యాన్ని చెప్పి వెంటనే, ప్రియా నాదో చిన్న రిక్వెస్ట్, ఇప్పటి వరకు మిస్ ప్రియంవదగా నిష్ఠుర ప్రేమనే కదా చవి చూపించావు, ఇప్పుడు ఫియాన్సీగా నీ ప్రేమ ఎలా ఉంటుందో శాంపిల్ చూపించవా ప్లీజ్ అంటూ బ్రతిమాలాడు. చిచి, ఇప్పుడే కదా చెప్పాను మధ్యతరగతి ఆడపిల్లలు ఎలా ఉంటారో, పెళ్లికి ముందు ఇలాంటివన్నీ నాకు అస్సలు నచ్చవు, ఏ ముద్దు ముచ్చటైనా మూడు ముళ్ళు పడ్డ తర్వాతే చిరుకోపంగా అంటూ అరచేతుల్లో మొహం దాచుకుంది. ఆ వేళ్ల సందుల్లో నుంచి జాలువారే ప్రేమను తమకంగా ఆస్వాదిస్తున్న విజయ్ కళ్ళకి లోకమంతా సప్తవర్ణాల హరివిల్ల విరిసినట్లు ఎంతో అందంగా అద్భుతంగా కనిపించసాగింది. కథ విన్నారు కదా, ఈ ధారావాహిక ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో మంచి కథతో మీ ముందుంటాను. దీన్ని ఆదరించిన వీక్షకులకందరికీ ధన్యవాదాలు. Thank you.